నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో గేమ్ చేంజర్ గురించి అనేక విశ్లేషణలు ఇదే హ్యాష్ ట్యాగ్ వేదిక ద్వారా చేసుకున్నాం. మొదటే చెప్పారు హ్యాష్ ట్యాగ్ you స్పష్టంగా ఫ్లాప్ అవుతుంది అని కూడా. ఇది ముందే చెప్పినటువంటి జోస్యం. ఇవాళ అది ప్రూవ్ అయింది. ఏ ఒక్కరు కూడా పాజిటివ్ రివ్యూ ఇచ్చే పరిస్థితులు లేరు. ఇవాళ తెలుగు సినీ ప్రేక్షకుల ముందు గేమ్ చేంజర్ ఎవరైతే శంకర్ దర్శకత్వంలో హీరో రామ్ చరణ్ నటించినటువంటి గేమ్ చేంజర్ బొక్కబోర్లా పడింది. సో ఒకసారి ఎందుకు పడింది, ఏ ఏ పరిస్థితుల నేపథ్యంలో ఎట్లా ఉండబోతుంది, ఎందుకు ఈ విధంగా గేమ్ చేంజర్ ఇంత రామ్ చరణ్ మెగా ఫ్యాన్స్కి ఎక్స్పెక్టేషన్స్ చాలా పెట్టుకున్నారు, కానీ నిరాశను మిగిల్చిందని చెప్పాలి. ఎందుకు నిరాశను మిగిల్చింది? శంకర్ కథ పాతదా కొత్తదా? అసలు ఎందుకు ఈ తరహా చిత్రం మెగా ఫ్యాన్స్కి ముందు రిలీజ్ చేశారో మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ ఉన్నారు. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, మీరు ముందు నుంచి చెప్తూనే ఉన్నారు గేమ్ చేంజర్ ఇది ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది, ఫ్లాప్ అవుతుంది, Shankar hero Ram Charan combination wrong combination చెప్తున్నారు, అసలు చూసే పనే అవసరం లేదని చెప్పారు.
అవును.
అది ఇవాళ మీరు చూశారు, కానీ చూసే అవసరం లేదని చెప్పారు.
కానీ చూసాను నేను. చూసాను.
కానీ ఇవాళ సీన్ కట్ చేస్తే నిజమే అనిపిస్తుంది. ఎవ్వరు కూడా పాజిటివ్ రివ్యూ ఇచ్చే పరిస్థితి లేదు, అందరూ నెగిటివ్ గానే చెప్తున్నారు. టాక్ అంతా కూడా ఫ్లాప్ టాకే వస్తుంది.
చాలా చెత్తగా ఉందండి. ఇంత ఈ సినిమా తీయటానికి అంత పెద్ద కటౌట్ పెట్టి అంతంత ఆర్భాటాలు ఆంధ్రాలో చేయాల్సిన అవసరం ఉందా? అండ్ ఇంకొకటి, దీనికి టికెట్ రేట్ పెంచాలి, ఇది పెంచాలి, అది పెంచాలి అడగటం దండగా. ఎనీవేస్ ప్రొడ్యూసర్ బొక్కబొర్ల పడిపోయాడు ఈ సినిమాలో. ఆర్థిక నష్టం చాలా దారుణంగా తగలబోతుంది. ఆయన ఎవరో ఫేమస్ ఆస్ట్రాలజర్ ఉన్నారు కదండి, సినిమా వాళ్ళ గురించి జోష్యాలు చెప్తారు, వేణుస్వామి గారు.
వేణుస్వామి.
వేణుస్వామి గారు జాతకం చూడాల్సిన దిల్ రాజు ముందు ఈ సంవత్సరం, ఎందుకంటే చాలా worst movie Ram Charan కూడా ఎవర్ అటెంప్టెడ్. జంజీర్ ఎందుకు చేశాడో అతనికే తెలియదు అన్నట్టు ఈ సినిమా మనం ఎందుకు చూడాలో మనకే తెలీదు. Very old style of execution అండి సినిమాని, స్క్రిప్ట్ అండ్ స్క్రిప్ట్ అసలు బలమే లేదు ఈ స్క్రిప్ట్ లో.
ఓ
అండ్ ఇంకా మనం అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ హాఫ్ లో డైలాగ్స్ చాలా బోరింగ్ గా, అంటే చాలా చెప్పాలి కాబట్టి అని చెప్పి చెప్పించిన వీరో కృత్యపు డైలాగులు. దాని తర్వాత జరగండి జరగండి సాంగ్ అయితే కొరియోగ్రఫీ పరమ చెత్తగా ఉంది. అంటే ఎందుకు చేశారు ఆ కొరియోగ్రఫీ అన్న రేంజ్ లో ఉంది మనకి.
కానీ కొంతమంది క్యారెక్టర్స్ కూడా కావాలని ఇంప్లాంట్ చేసినట్టుగా ఉన్నాయి ఛాన్స్ కూడా ఉంది.
ఏమండి, ఇంకా అంజలి పాత్రని దీంట్లో కనుక ఉంచుంటే ఇంకొంచెం నిడివి పెంచుంటే బాగుండేది. అండ్ కియారా అద్వానీని ఎందుకు పెట్టారా తెలియదు, అమ్మాయి రోల్ ఏంటో కూడా కొంచెం అర్థం కాదు. I mean it is really కొంచెం క్లిషే. యాక్చువల్లీ మనం ఒకటి అర్థం చేసుకుంటే ఈ సో కాల్డ్ మూవీ 3 ఏళ్ళు సెట్లో ఆగిపోయిందండి. ఎందుకంటే ఇండియన్ 2 సినిమా అప్పుడు జరుగుతుంది, దాని తర్వాత తీసాడు ఇది. అండ్ కొంతమంది అన్నారు ఇండియన్ 2 మూవీ చూసి ఈయన ఈ స్క్రిప్ట్ లో మార్పులు తీసుకొచ్చాడు శంకర్ అని కూడా. అది కూడా ఏం జరగల.
అండ్ 6 ఏళ్ల తర్వాత వస్తుంది రామ్ చరణ్ మూవీ, అది కూడా సంక్రాంతికి వినయ విధేయ రామ తర్వాత ఈ సెకండ్ మూవీ రావటానికి. సో ఈ విషయంలో చూసుకుంటే it's utter flop movie. And మార్పులు కూడా ఎక్కడ చేసినట్టు కనిపించలా. మనం ముందు నుంచి చెప్తున్నాం కదండి, ఎక్కడా మనకి టీజర్లో ఊఫ్ కనపట్లేదు, రిలీజ్ చేసిన పాటల్లో వ్యూస్ వెళ్ళట్లేదు, ఇది బొక్క బోర్లా పడే షూర్ షార్ట్ ఫెయిల్యూర్ మూవీ అని చెప్పిన చాలా మంది నమ్మలేదు, నెగటివ్ కామెంట్స్ లో ఆడుకున్నారు పిచ్చి పిచ్చిగా.
ఎస్, నమ్మారు, చాలా మంది నెగిటివ్ కామెంట్స్ కూడా చేశారు.
ఈ రోజు ఏమంటారు, ఈ సినిమాకి రేటింగ్ 2.5 అని మామూలుగా అందరు రాస్తున్నారు, కానీ మెగా ఫ్యామిలీ ఇంకా దిల్ రాజుతో ఉన్న గొడవలు ఎందుకు అని చెప్పి 1.5 రేటింగ్ 2.5 చేశారు అందరూ. యాక్చువల్గా ఈ సినిమా రేటింగ్ 1 to 1.5. అంటే నిజంగా ఈ సినిమాని నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ అమెజాన్ ఉంటే ఇంట్లో చూడొచ్చు, కానీ థియేటర్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి చూడాల్సిన సినిమా మాత్రం కానే కాదు. అండ్ సంక్రాంతి ఫెస్టివల్ మొదలవుతుంది, పండగ మొదలవుతుంది అనుకునే వాళ్ళందరూ తస్మాత్ జాగ్రత్త, ఈ సినిమాని చూస్తే పండగ వాతావరణం దొబ్బినట్టే.
కానీ మీరు గతంలో ఫెయిల్ అవుతుంది, ఫ్లాప్ అవుతుంది, అంత ఎక్స్పెక్టేషన్స్ ఆశించిన మేర లేదు అని మీరు చెప్పారు.
అవును.
ఆ పుష్ప 2కి ప్లస్ గేమ్ చేంజర్ కూడా మనం కంపేర్ చేసాం.
అయ్యో మీరు ఒక చిన్న విషయం రాజేష్ గారు, ఇక్కడ లాస్ట్ టైం రామ్ చరణ్కి వచ్చిన మెగా హిట్ ఏంటి? Triple R. Triple R ఎందుకు లేచింది? జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి ట్రిపుల్ ఆర్ లేచింది, రాజమౌళి డైరెక్షన్ ఉంది కాబట్టి ట్రిపుల్ ఆర్ లేచింది. జూనియర్ ఎన్టీఆర్ని ఎలా చూపించారు? అతను ఒక సెకండ్ క్యారెక్టర్ కింద ఒక బలిపశువు అయినట్టు అనిపించింది జూనియర్ ఎన్టీఆర్ ఆ సినిమాకి, ఇతన్ని పైకి లేపడానికి. ఒక అగ్ర హీరో బలిపశువుని చేసి ఒక అగ్ర డైరెక్టర్ తీసిన ప్రాజెక్ట్ ట్రిపుల్ ఆర్. ప్రొడ్యూసర్ పేరు బినామీ, ఒరిజినల్ పేరు one of the father of the hero. So వాళ్ళు తీసిన ఈ సినిమా హిట్ అవ్వకుండా ఎలా ఉంటుంది? Ram Charan solo movie performance అనేది మగధీర తప్ప ఏమున్నాయి? It's he Ram Charan ఒకటి అర్థం చేసుకోవాల్సింది, ఇక్కడ కాంబినేషన్ రెండు బ్యాడ్ కాంబినేషన్ అండి. ఒకటి Ram Charan might be a very decent man బయట, కానీ Ram Charan acting skill wise చూసుకుంటే not even one. ఎప్పుడు ఎప్పుడు అతని సినిమాల్లో టాలెంట్ ఉండదు. దాంతో Shankar bygone written off candidate. ఈ రామ్ చరణ్ కంటే ఎస్జే సూర్య చాలా బాగా చేశాడు ఈ సినిమాలో. ఇది మనం పాజిటివ్ టాక్ సూర్య వల్ల ఉంది, అండ్ సూర్య వల్లే ఈ సినిమా కొంచెం ఆ 1 రేటింగ్ కూడా ఇవ్వచ్చు.
ఆయన గురించి కొంచెం పాజిటివ్ టాక్ ఉంది.
రామ్ చరణ్ యాక్చువల్గా చెప్పాలంటే చిరంజీవి నా దృష్టిలో best comedian more than a hero. Comedy చాలా బాగా చేస్తాడండి ఆయన. ఆయన కనుక కామెడియన్గా సెటిల్ అయి ఉంటే బ్రహ్మానందానికి కాంపిటీషన్ ఇచ్చేవాడు.
Okay.
So by mistake hero అయ్యారు, but he has successfully run that show also. But ఇప్పుడు ఆడట్లేదు అనుకోండి, అది వేరే విషయం.
కానీ ఇంత ఫ్లాప్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేసినటువంటి మూవీకి ఏపీలో రేట్లు పెంచేశారు అడగంగానే, తెలంగాణలో కూడా పెంచామని చెప్పినటువంటి వాళ్ళు కూడా పెంచారు దిల్ రాజు గారు.
ఎంతండి? 500లేగా. అమ్మో, లేకపోతే ప్రొడ్యూసర్కి చాలా చాలా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఈ సినిమా. 248 కోట్లు ఖర్చు పెట్టాడంటే ప్రొడ్యూసర్ ఈ సినిమాకి, మామూలు విషయం అది. 100 కోట్లు కరెక్ట్ అవుతాయి ఆ సినిమాకి, మిగతా 150 కోట్లు ఎవరిని అడగాలండి?
మీరు ఏం నమ్ముతారు? మెగా అభిమానుల మీద నమ్మకం పెట్టుకుని ఈ సోకాళ్ళు చరణ్ చిరుత ఏదో పీకేస్తని.
అంటే ఇక్కడ శంకర్ సెలక్షన్ రాంగ్ సెలక్షన్.
అయ్యో అసలు ఇక్కడ ఏమైందంటే Shankar is one of the written off director. అది మనకి అర్థమైపోవాలి. అతను ఇంకా పాతకాల పద్ధతుల్లో స్క్రిప్టింగ్ అవన్నీ ఇరుక్కుపోయి ఉన్న క్యాండిడేట్. లాస్ట్ అవ్వరండి ఇంకాళ్ళు.
అంటే ఇంకా అప్డేట్ అవ్వట్లా.
They are not like Mani Ratnam and other directors to update. ఇది ఇరుక్కుపోయిన candidate Shankar and Ram Charan action రాని హీరో. సో వీళ్ళిద్దరు డమ్ కాంబినేషన్ సినిమా తీసి 248 కోట్లు 250 పెట్టుకుందాం అన్ని వాళ్ళు కలిపి ఇంత కటౌట్లు పెట్టి సినిమాలు తీస్తుంటే చాలా వింతగా అనిపించింది అందరికి. ఎందుకు పోనీ ఒకవేళ అదే అల్లు అర్జున్ ఈ సినిమాలో పెట్టండి, లేకపోతే మీరు ఒక పని చేయండి, కనీసం
అల్లు అర్జున్ పెట్టుంటే కొద్దో గొప్ప కొంచెం
ఖచ్చితంగా ఉండేది. ఎందుకంటే అల్లు అర్జున్కి యాక్షన్ వచ్చు,
అంటే పాత స్టోరీ అయినప్పటికీ కూడా కొంత
పాత స్టోరీ అయినా రెండు రియల్ గా లాక్కు రాగలుగుతాడు. శంకర్ లాంటి డమ్ స్క్రిప్ట్ ఉన్న డైరెక్టర్ ని అల్లు అర్జున్ పూల్ అప్ చేయగలుగుతాడు. కానీ ఇక్కడ ఏమైందంటే రెండు డమ్ ఫెలోస్ కలిసి రామ్ చరణ్ ఒక యాక్షన్ అస్సలు ఏం మాత్రం బాలేదు. అసలు ఇదివరకు సినిమాలో కూడా రామ్ చరణ్ ఎత్తెత్తి పెట్టాలి అందరూ. ఆ రామ్ చరణ్ యాక్షన్ ఎక్కడా లేదు, ఒక డైరెక్షన్ ఎఫిషియన్సీ లేని డైరెక్టర్, ఇద్దరు కలిసి తీసిన ఒక డమ్ ప్రొడక్ట్ ఇది.
కానీ గతంలో రోబో 2 కానీ లేదంటే కనుక చాలా సినిమాలు రోబో కానీ
అయ్యో నేను ఏమంటున్నాను,
అపరిచితుడు మంచి మంచి మూవీస్ ఇచ్చినటువంటి హిస్టరీ శంకర్కు ఉంది.
నేను అంటున్నాను ఇప్పుడు శంకర్కి హిస్టరీ ఉంది, ప్రెజెంట్ లేదు. రామ్ చరణ్కి హిస్టరీ ప్రెజెంట్ రెండూ లేదు.
ఓకే.
ఓకే, సో ఇది మీకు ఒకటి అర్థం కావట్లేదు. యాక్షన్ రాకుండా ఒక మెగా కొడుకు కింద రుద్దించుకోబడ్డ మనిషి. సో ఇతను ఏం చేసి ఉండాల్సింది తెలివిగా ఇంకొక హీరోని పెట్టుకుని రెండో సినిమా తీసి అది కొంచెం నడుపుకోవాలి.
So as like Triple R.
Yeah, he should go in that way. ఇప్పుడు వాళ్ళ ఫాదర్ కాంబినేషన్లో ఆచార్యలో వెళ్ళి ఒక క్యామియో రోల్ ఏదో చేశాడు అతను. ఆ సినిమానే ఒక డంప్ సినిమా, అదే దొబ్బేసింది.
అవును.
దాంట్లో ఇతను వెళ్ళి చేస్తాడు. సో ఇతను ఎప్పుడు కాంబినేషన్ ఎలా వెళ్తుందంటే దొబ్బే వాళ్ళతో కాంబినేషన్ ఎక్కువ వెళ్తున్నాయి. సో వాళ్ళ ఫాదర్ అవనిండి, His actor including చిరంజీవితో కాంబినేషన్ అవనండి, his director right now prove అయిన శంకర్తో కానివ్వండి.
సెలక్షన్ రాంగ్ సెలక్షన్కి వెళ్తున్నారు.
ఎందుకంటే మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలి, చిరంజీవి అభిమానులు చూసుంటారేమో కానీ నార్మల్ పబ్లిక్కి ఆడియో కానీ టీజర్స్ కానీ కనెక్ట్ అవ్వాల. అండ్ ఇంకా ఈరోజు మనం చూస్తున్నాం ఇంటర్నెట్లో వెయిటింగ్ ఫర్ వెంకీ మామ అంటున్నారు. So he is an actor of,
కానీ ఈ ఫ్లాప్ మీద కూడా ఆల్రెడీ ఇన్స్టాలో కానీ సోషల్ మీడియాలో memes start అయిపోయినాయి.
it is utter flop predicted, కానీ ఎవరు ఒప్పుకోలేదు కదా. ఈ రోజు మీకు నంబరు యుఎస్ లో థియేటర్ లో 2 సీట్ల నిండిని, హైదరాబాద్ థియేటర్ అంతా ఖాళీగా ఉంది. ఎవడు ఎప్పుడు కావాలంటే అప్పుడు బుక్ చేసుకోవచ్చు, ముందే బుక్ చేసుకుని కంగారు పడి బుక్ my షోకి వెళ్ళక్కర్లా, క్యూలో నుంచోవాల్సిన రద్దీయే లేదు. తాపీగా ఒక 2 గంటలు బోరు కొడుతుందంటే వెళ్ళిరండి, డబ్బులు బొక్క. అది కూడా ఈ సినిమాని
కానీ ఇప్పుడు మీరు గతంలో ఫ్లాప్ అని చెప్పిన సందర్భంగా
ఆ ఫ్లాప్ అనేది ప్రెడిక్ట్ ఈజీగా చేసేయచ్చండి.
కామెంట్స్ మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఇష్టం వచ్చినట్టుగా మీ మీద మాట్లాడారు.
ఏమండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అదే చెప్తున్నానండి, యాక్షన్ లేని సంస్కారం లేని ఫ్యాన్స్ అండి వాళ్ళందరూ. మీరు అభిమానించవచ్చు, తప్పేం లేదు, కానీ అవతల అభిప్రాయాన్ని చాలా పిచ్చి పిచ్చి లాంగ్వేజ్లో
సో ఇవాళ ఫ్లాప్ అయిన తర్వాత వాళ్ళకి ఏం చెప్తారు? వాళ్ళు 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 ఏం చెప్పాలని కోరుకుంటున్నారు మీరు?
మన నవ్వే అర్థం అవుతుంది వాళ్ళకి. అండ్ ప్రొడ్యూసర్ పరిస్థితి ఈరోజు అగమ్య గోచరమైంది. అది చాలా బాధపడాల్సిన విషయం. కానీ మనం ఒకటి చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇలాంటి ప్రొడ్యూసర్స్ చితికిపోతే వాళ్ళు రేపు వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ దయనీయమైన పరిస్థితికి ఏమన్నా వెళ్తారా, ఇవన్నీ ఆలోచించుకోవాలండి. యాక్టర్ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. మనకి యాక్షన్ రానప్పుడు నేర్చుకుని పరిపరి విధాలు చేయాలి. ఎందుకంటే ప్రొడ్యూసర్ అనేవాడు ఒక ఫ్యామిలీ అక్కడ.
అవును,
అండ్ డైరెక్టర్ కూడా తన స్క్రిప్ట్ ని చాలా రీవర్క్ చేయాలి. ఎందుకంటే డబ్బులు పెట్టేది ఒక ప్రొడ్యూసర్, బయట నుంచి డబ్బులు తీసుకొస్తారు, చాలా కష్టపడతారు, టికెట్ రేట్లు తగ్గిపోయినాయి, చాలా చాలా రెస్ట్రిక్షన్స్ లో తీసినప్పుడు యా వీళ్ళిద్దరు ఇర్రెస్పాన్సిబుల్ గా ఒకటి యాక్టింగ్ నేర్చుకోడు, ఒక డైరెక్షన్ నేర్చుకోడు, ఇద్దరు కలిసి ఒక సినిమా తీస్తే ఇలా తయారైంది ఆ సినిమా.
అంటే ప్రొడక్షన్ కాస్ట్ ఇంక్రీజ్ అయింది.
ఇప్పుడు అదే మనం బాలకృష్ణ గారు ఉన్నారనుకోండి, బాలకృష్ణ గారు ఒక ఊంఫ్ క్యారీ చేస్తారు.
సో ఇప్పుడు సంక్రాంతి సినిమా 3 సినిమాలు వస్తుంటే ఒకటి ఎట్లాగో రిజల్ట్ వచ్చేసింది, ఇంకా రెండింటి మీద ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయి.
యా, నా దృష్టిలో సంక్రాంతికి వస్తున్నాం హిట్ అవ్వచ్చండి. ఎందుకంటే it looks family oriented. సంక్రాంతికి రిలీజ్ చేయమని ఎవరు ఇచ్చారా రామ్ చరణ్ నీకు ఐడియా? కొంచెమన్నా బ్రెయిన్ ఉండక్కర్లా. సంక్రాంతి ఫెస్టివ్ మూడ్, నువ్వు తీసుకొచ్చింది ఒక serious topic implementing Pawan Kalyan గురించి. ఇక్కడ నువ్వు నెక్స్ట్ పాలిటిక్స్ ఏంటి ఎంట్రీ చేయడానికి మీ సోకాల్ బాబాయిని ఇక్కడ నువ్వు పెద్ద హీరోయిజం గా పోర్ట్రే చేసుకుని నువ్వు జాయిన్ అవుతావు అన్న ఉద్దేశంతో నువ్వు ఇవన్నీ చేస్తున్నావు. ఇలాంటి స్టాక్ సబ్జెక్ట్స్, బోరింగ్ యాక్షన్, నీకు ఒక ముఖ కవళికలు కనిపించవు, ఎక్స్ప్రెషన్ ఉండదు, డైలాగ్ డెలివరీ యావరేజ్ ఉంటుంది. పోనీ మీ నాన్న కళ్ళు వచ్చినాయి అంటే అవి కూడా రాలేదు నీకు. ఏంటి నువ్వు వచ్చేసి రుద్దేసి
అంటే మిగతా సినిమాలకు పోటీ ఇస్తుంది అనుకున్నారు కానీ అది
సంక్రాంతి ఫెస్టివ్ వైబ్ అండి, సరదాగా సినిమాలు రావాలి ఇప్పుడు.
అవును, అంటే ఎంటర్టైన్మెంట్ ఓరియంటెడ్.
ఏదన్నా ఇప్పుడు అంటే ఇప్పుడు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఉంటారు, ఆయనకు స్లోగన్స్ ఉంటాయి బాలకృష్ణ గారికి, అలా ఎంజాయ్ చేయాలి మూవీని ఎవరన్నా కూడా.
అవును,
లేకపోతే వెంకీ చేసిన ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ లాగా రావాలి. అంతేగాని ఈ మోసపోటు పద్ధతిలో వచ్చే ఒక normal cinema which is actually worse than a documentary, వీళ్ళందరూ కూడా సంక్రాంతికి వచ్చేస్తామంటే అట్టర్ ఫ్లాప్ అయి కూర్చుంటుంది ఇంట్లో. అండ్ పండగ ఎవరు పాడు చేసుకోరు. అండ్ ఇంకా వర్స్ థింగ్ ఏంటంటే దీంట్లో ఉన్న హైలైట్ సాంగ్ 3 రోజుల తర్వాత రిలీజ్ చేస్తారంట. అంటే నీకు ముందే తెలుసా సినిమా దొబ్బుతుంది 3 రోజుల తర్వాత అని?
సో ఆ పాట కోసం మళ్ళీ ఎక్స్పెక్ట్ చేసి మళ్ళీ ఇంకోసారి వెళ్ళాలా?
ఎవడు వెళ్ళడండి ఈ సినిమా కోసం, ఎందుకంటే నెక్స్ట్ సీన్ ఏం జరుగుతుంది అనేది ప్రెడిక్ట్ చేసేయగలుగుతున్నారు ప్రతి ఒక్కళ్ళు.
ఎగ్జాక్ట్, అంటే సస్పెన్స్ థ్రిల్లర్ లాగా ఏం లేదు.
నేను ఒక్కదాన్ని ప్రెడిక్ట్ చేస్తున్నా. చి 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 it's not. ఇది మనం శంకర్ని జెంటిల్మెన్ డేస్ లో చూస్తాం చూడండి, ఆ టైంలో చూసిన శంకర్ మూవీ లాగా ఉంది. ఒకే ఒక్కడు, సారీ, ఆ టైంలో మూవీస్ ఉంటాయి చూడండి, అలా ఉంది. అండ్ ఈ రామ్ చరణ్ యాక్షన్, రామ్ చరణ్ కంటే ఉపేంద్ర బాగా చేస్తాడండి. యూఐ చూడాలి మనం, యూఐ ఈ దాని మీద ఎక్స్పెక్టేషన్ బాగుంది, ట్రెండ్ అవుతుంది, and he's actually doing very crazy.
అవును, దాని మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ బాగున్నాయి. సోషల్ మీడియాలో చాలా బాగుంది కొంచెం.
కానీ రామ్ చరణ్ విషయంకి వస్తే మోసపోసిన పద్ధతులు అబ్బా. ఈ రోల్ నిజంగా శంకర్ కష్టపడి అల్లు అర్జున్ డేట్స్ తీసుకుని బతిమాలో బామాలో ఒప్పించుకుని ఈ సినిమా చేయించుంటే కనీసం 200 కోట్లైనా టచ్ అయ్యి ప్రొడ్యూసర్ కొంచెం లాక్కొచ్చేవాడు.
అంటే కొద్దో గొప్ప కొద్ది లాక్కొచ్చేవారు.
కానీ ప్రొడ్యూసర్ దివాళా ఖచ్చితం. Because ఈ సో కాల్డ్ రామ్ చరణ్ యాక్టింగ్, ఆ శంకర్ దెబ్బకి మనం చెప్పినట్టే సినిమా జరిగింది.
జరిగింది.
ఇది ప్రాబ్లం ఏంటంటేనండి, మెగా ఫ్యాన్స్ కి వీళ్ళు ఒప్పుకుని చావరండి సినిమా ఫ్లాప్ అవుతుందంటే. వీళ్ళు చూస్తే ఆ నిర్వచనాలు వచ్చేదాకా వీళ్ళు ఆగలేరు.
అంటే సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అయ్యేదాకా తెలియదు.
అయ్యో మీకంటే వెంకటేష్ ఎక్కువ వెళ్తుందంటే భరించలేరు, అయ్యో మీకంటే బాలకృష్ణ ఎక్కువ వెళ్తుందంటే భరించలేరు. సో వీళ్ళు ఏది భరించలేరు, యాక్సెప్ట్ చేయలేరు. ఏది యాక్సెప్ట్ చేయలేనప్పుడు ఫ్యాన్స్, హీరోలు సినిమాలు బాగా ఎందుకు వెళ్తాయి? అలాగే సస్తాయి. ఇప్పుడు రామ్ చరణ్ సోలో ఇంత దొబ్బింది, రెండో సినిమా ఖచ్చితంగా ఇంకొక హీరోని పెట్టుకుని అతనికి అతని పొజిషన్ మార్చుకోకపోతే కనుక మార్కెట్ సున్నా. అండ్ శంకర్ అయితే దివాళా మూసాడండి ఈ దెబ్బతో, మూసాడు.
అంతేనా? ఇక అంటే క్లోజ్, చాప్టర్ క్లోజ్.
మీరు సినిమా చూసారా?
లేదు, చూడలేదు.
మీరు దయచేసి చూడకండి. మీరు ఇంకొక 2 రోజులు ఆగి సంక్రాంతికి వస్తున్నాము, తర్వాత డాకు మహారాజీ చూడండి, కొంచెం ఎంటర్టైనింగ్ గా ఉంది, ఫన్ ఉంది, కొంచెం ఆలోచిస్తూ నవ్వడానికి ఉంటుంది. ఈ సినిమా చూసారనుకోండి తలనొప్పి వస్తుంది, పరమ చెత్తగోళ.
సో జెండు బాము డాట్ టాబ్లెట్ తీసుకెళ్ళాలి నేను.
అండ్ నాకు ఒక ఫీలింగ్ వచ్చింది, నేను పొరపాటున తప్పు పడిపోయానేమో మెగా ఫ్యామిలీ గురించి, ఒకసారి వెళ్ళి చూద్దాము, రామ్ చరణ్ కూడా కొంపదీసి యాక్టర్ ఏమో అనుకుని వెళ్ళాను. చెచ్చే, వీళ్ళ ఫాదర్ కనీసం కమిడియన్ గానే బాగా సెట్ అవుతాడు.
అందరూ సోషల్ మీడియాలో అందరూ రాడంటున్నారు దీన్ని ఏకంగా.
<laughs> ఏమండి, ఇట్స్ బొక్క టు బాకెట్. అండ్ పొరపాటు పుష్ప రేట్లు కనుక దీనికి పెట్టుంటే మా ఫ్యామిలీలో మేము వెళ్ళిన టికెట్లు చాలా బొక్క పడేది మాకు. సో ఈ తగ్గించిన రేట్లలో ఈ కొంచెం నష్టంలో అరే మనం చూసిన అనాలిసిస్ కరెక్టే అనమాట, ఇది ఫెయిల్ అయిందనమాట. అండ్ కొంచెం మెగా ఫ్యాన్స్ మీరు కళ్ళు విప్పి థియేటర్లో ఎంతమంది ఉన్నారో చూడండి. అమెరికాలో ఆల్రెడీ ఫొటోస్ వచ్చేసి రెండు టికెట్లే వెళ్ళినాయి అంట, హాల్ అంట ఖాళీ అంట. కొంచెం ఇవన్నీ చూసుకుని విప్పారంగా అందరూ 2 సార్లు 3 సార్లు మీరు సినిమా చూసుకుంటే ప్రొడ్యూసర్ బాగుపడతాడు. మెగా ఫ్యాన్స్ కూడా మీరు చెయ్యి వదిలేస్తే చాలా కష్టం.
Thank you madam. So ఇది గేమ్ చేంజర్ మూవీ ఏదైతే ముందు నుంచి చెప్తున్నామో ఫ్లాప్ అదే దిశగా ఇవాళ సినిమా రిలీజ్ అయిన సందర్భంగా ప్రతి ఒక్కరూ అంటున్నటువంటి మాట.
Thank you so much.
మొత్తం మీద మీరు కూడా సినిమా చూడకుండా కొంత జేబులు ఖాళీ చేసుకోకుండా జాగ్రత్త పడాలని మేము కోరుకుంటున్నాం. For more videos please watch hashtag.